Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఢిల్లీలో చక్రం తిప్పబోతున్న తెలుగు నేత ఎవరు? కూటమి నేతల మధ్య తిరుగుతూ ప్రతి విషయాన్ని బయటకు తెస్తున్న ఆ వైసీపీ నేత ఎవరు? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూరులో ఆంతర్యం ఏంటి? కూటమిలో కుమ్ములాట పెడుతూ గోతికాడ నక్కలా చూస్తోంది ఎవరు? బాబే ఎట్టున్నారు? ఏటి అలా చూస్తున్నారు? గెటప్ ఏంటనా? అయ్యో నేను వైఎస్ఆర్సీపీని తెలియాలి కదా, అందుకే వైఎస్ఆర్సీపీ బిడ్డనని చెప్పి అందరికి తెలియాలన్న ఉద్దేశంతో గెటప్ వేసుకొని వచ్చా. ఇందులో పులుగుంది, తెలుపు ఉంది, కానీ పచ్చ లేదు. ఎందుకంటే పచ్చ వేసుకుంటే పచ్చ కొట్టుడు కొడతా అన్నారు. ఎందుకంటే స్టూడియోలోకి అవదంట, అందుకని గ్రీన్ లేదు. కాకపోతే అందరికి తెలియాలని గెట్ట వచ్చా. ఎట్టుంది, బాగుందా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే ఎట్టుండాలి, ఎట్టుండాలి. కావాలంటే మరి అత్తం ఇలా చూపించంగానే ఇలా కట్ చేసుకోగానే ఏటవుతుంది అనుకుంటున్నారు? అయితే పచ్చ లేదా బులుగు లేదా తెలుపు. ఏటి ఇప్పుడు కోసుకోవాలా ఏటి? అయ్యి బాబోయ్, కోసుకునేంతవరకే మా అన్న వెనకాల ఉంటాడు, ఆ తర్వాత గాయబ్ కనపడ్డు కోసేసుకున్న తర్వాత. అందుకే నేను అసాహసం చెయ్యనుగా. ఈరోజు కొత్త విషయాన్ని తీసుకొచ్చా. అదేంటంటే,
మీరేంట్రా నన్ను చూస్తున్నారు? ఎవడి డప్పుడు కొట్టండి. అది.
పులి నాలుగు అడుగులు వెనక్కేసిందనుకో, దాని అర్థం ఏంటి? పది అడుగులు ముందుకు జంపింగ్ జపాంగ్ అని అర్థం. ఆయ్ ఏటి నమ్మరా, చూడండి మీరే. ఆయ్ ఏటి ఈ వీడియో ప్లే చేశారు? ఆయన పిల్లి కాదు పులి. అయ్యి బాబోయ్, ఏటి అలాంటి వీడియో ప్లే చేస్తారు? పులికి సంబంధించిన వీడియో ప్లే చేయండి రా బాబు.
వీడే పులిరాజా. పులిరాజాకి ఎయిడ్స్ వస్తుంది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఒరే ఎడిటర్లు, ఏట్రా ఇది? ప్రతిరోజు ఏదో ఒక పెద్ద వీడియో చేస్తున్నానని చెప్పి పగబట్టేశారా ఏటి? జగనన్న కనుక ఈ వీడియో చూశాడు అనుకో నన్ను వేసేస్తాడు, లేకపోతే ఏం చేస్తాడు? ఏట్రా ఈ పరిస్థితి? నన్ను బతకనివ్వరా, నీకు దండాలు పెడతాను రా, వీడియోలు చేద్దంటే మానేస్తాను కానీ సభ్యపిస్తారా, మనుషులు బతకనివ్వండిరా.
పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జన్మము తప్పదు.
చాలు చాలే ఆపండి. ఆయన్ని పిల్లి అన్నందుకు నేను చాలా హట్టు. ఆయన పులి ఏటనుకుంటున్నారో ఏంటో, నేను చాలా ఫీల్ అయ్యా.
ఇక మొదలెడదామా?
వాకే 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 స్టార్ట్ చేస్తున్నాను. కానీ ఇంతకీ నేను ఇందాక పులి గురించి ఎందుకు చెప్పానో తెలుసా? మా అన్న సైలెంట్గా ఉన్నాడు అంటే ఊరికే ఏటి ఉండడు, మీరేదో అనుకుంటున్నారు కానీ ఎందుకో తెలుసా? కూటమి నేతల్లో ఏ ఒక్క పురుగైనా సరే, ఏ ఒక్క మనిషి అయినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మా అన్న పెద్ద నిఘా ఏర్పాటు చేసాడు. తెలిసేటి మీకు ఆ నిఘా? అదే ఆ సీసీ కెమెరా ఎవరో తెలుసా?
చెప్తా చెప్తా అప్పుడే చెప్పేస్తానేటి. ఆయ్ ఇంతకీ కూటమి నేతలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏటి చేస్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఎందుకు కలుస్తున్నారు, ఎట్టొస్తున్నాయి బయటికి విషయాలు తెలిసేటి మీకు? మా అన్న నిఘానేత్రం ఎట్టుంటుందో తెలుసా? అసలు మీ ఊహలకే అందం. ఆయ్ ఏటి ప్రతిదానికి ఆ ఎక్స్ప్రెషన్స్ అలా చూస్తారేటి? నేను చెప్పేది నిజమే. నేను చెప్పేది కనుక ఇంటే ఇంతవరకు ఎవ్వరు చెప్పని విషయం ఇది కూడా మా ఊళ్ళు గుసగుసలాడుతుంటే ఇని నేను మీకు చెప్తున్నా, అంతేగాని కల్పితాలేం కాదబ్బా. అదేంటంటే ఇప్పటి వరకు మనకు తెలిసిన పదవులు ఏంటి? హైయెస్ట్ పదవి ఏంటి? సీఎం, ఆ తర్వాత డిప్యూటీ సీఎం, ఆ తర్వాత మంత్రులు, అంతేనా? మీకు ఈ విషయం తెలుసా? ఆహా చెప్పేస్తానేటి, చెప్తా చెప్తా అట్ట చూడబాకండి, చెప్తానని చెప్పాను కదా. పిఎం, డిప్యూటీ పిఎం అట. అయ్యి బాబోయ్ దీనికి పెచ్చ అనుకుంటున్నారా? కాదు కాదు, ఇది నిజమే అని మా వాళ్ళు అనుకుంటున్నారు. నాకేటి సంబంధం లేదు, వాళ్ళు అన్నారు, నేను విన్నాను, మీకు చెప్తున్నాను అంతే, నన్ను ఇన్వాల్వ్ చేయకండి. ఎంతకీ ఢిల్లీలో చక్కెరలు కొడుతున్నా, అదే పంచదార కాదు చక్కెరలు కొడుతున్నా అంశం ఏంటో తెలుసా? ఇదే. ఏటనుకుంటున్నారు? డిప్యూటీ పిఎం ఏటి, డిప్యూటీ పిఎం ఏటి అనుకుంటున్నారు. అవును, ఆయ్ నమ్మరుగా, వత్తదిగా విషయం బయటికి, అప్పుడు తెలుస్తుంది. అర్థమవుతుందా? ఏటి ఎట్కరమా డిప్యూటీ పిఎం అన్నానని? చంద్రబాబు కోసం కీలక పదవి సృష్టించబోతున్నారట. ఆయ్ అదే టాకు మా వాళ్ళ మధ్య. డిప్యూటీ పీఎం కాకపోతే ఇంకో కీలక పదవి కావచ్చు, ఏటైనా కావచ్చు. chandrababu naidu కోసం కీలక పదవిని సృష్టించబోతున్నట్టుగా తెలుస్తోందని చాలామంది అనుకుంటుంటే నేను మీకు చెప్పా అంతే. ఆయ్ ఎందుకంటే వాళ్ళ BJP వాళ్ళు కూడా ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు కదా, అందుకని డిప్యూటీ పీఎం అన్నాను అంతే. ఆయ్ దానికి ఎందుకంత ఎటకారము? అయ్యి బాబోయ్, ఏటి ఢిల్లీలోనే కాదు వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ అంతా ఇదే డిస్కషను. ఆయ్ నమ్మరుగా, మీకు చూపిస్తాంలే, కంగారు పడకండి. ఆయ్ మా జగనన్న ఒక నిఘా నేత్రాన్ని ఏర్పాటు చేశాడని ఇందాక చెప్పాను కదా నేను. ఆ నిఘా నేత్రం ఏటందో తెలుసా? పిఎం పదవి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, డిప్యూటీ పిఎం ఎవరు అని. ఇంతకీ ఇందాక చెప్పాను కదా మా జగనన్న కాముగా ఉండడని ఒక అజ్ఞాతవాసిని ఏర్పాటు చేశాడు. ఎవరు ఏంటి అనేది త్వరలో వస్తాయిలే కానీ బయటికి విషయాలు. విషయం మాత్రం వచ్చింది బయటికి. ఆ విషయం ఏంటంటే డిప్యూటీ పిఎం ఎవరు, డిప్యూటీ పిఎం పదవి ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎవరికో ఇస్తున్నారు అనే మాటలు కూడా వచ్చాయి. ఆయ్ నిజాలు తెలుస్తాయి తెలుస్తాయి, కాకపోతే నాకున్న ఇన్ఫర్మేషన్ అది మీకు చెప్తున్నాను అంతే. కన్ఫర్మేషన్ వస్తుందిలే తర్వాత. ఆయ్ ఎంతకీ మా నిఘా నేత్రం అదే మా అజ్ఞాతవాసి చెప్పింది కరెక్ట్ అయితే ఏటంటారు? డిప్యూటీ పీఎం పదవి ఎవరికంటారు? ఒకసారి ఆలోచించుకోండి మీరే, ఎవరైతే బాగుంటుంది ఏటనుకుంటున్నారు? అట్ట చూస్తారేటి? కామెంట్ల రూపంలో పెట్టండి, అర్థమవుతుందా?
నీకు అర్థమవుతోందా?
మీరేమో మీ అభిప్రాయం చెప్తూ ఉండండి, నేనేమో మా నిఘానేత్రం ఉన్నాడు కదా అజ్ఞాతవాసి, ఆయన ఏటన్నాడు వివరంగా చెప్తా మీకు. ఆయ్ డిప్యూటీ ప్రధానమంత్రి ఎవరు అనుకుంటున్నారు? నారా చంద్రబాబు నాయుడికి ఇస్తే ఎట్టా ఉంటుందా అని తెగ డిస్కషన్స్ అంట. ఆయ్ ఢిల్లీ మొత్తం అది ముఖ్యంగా చాలా గోప్యంగా జరుగుతున్న డిస్కషన్ అంట. ఆయ్ నమ్మరా? త్వరలో నమ్మిస్తారులే, నన్ను మెచ్చుకుంటారులే, ముందే చెప్పేశానని. మీరు మెచ్చుకోండి, మా అన్న ఏమో నన్ను వేసేస్తాడు, ఓకేనా? ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో చక్రం తిప్పబోతున్నారంట. ఆయ్ తెలుసాటి తిప్పబోతున్నారట. ఇదే డిస్కషను ఢిల్లీ కానీ మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ అసలు వాళ్ళ కంటి మీద కునికే లేదట. ఆంధ్ర రాజకీయాల్లో ఆయన ఉంటేనే మా మన పరిస్థితి ఎట్టుంది, ఇక ఢిల్లీ దాకా వెళ్తే ఏటి అని. ఎందుకంటే కొన్ని రకాల కేసులు ఉన్నాయి కదా మరి మా మీద. అయ్యి బాబోయ్, మా మీద అంటే అదే మా అన్న మీద.
ఢిల్లీకి రాజాకైనా బామ్మ మాట బంగారు బాట.
ఇంతకీ ఈ ఢిల్లీ పర్యటన గురించి, అదే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గురించి మా వాళ్ళు ఏటన్నారో తెలుసా? మా రోజక్క కానీ మిగతా వాళ్ళు కానీ ఏటన్నారో తెలుసా? అసలు చంద్రబాబు నాయుడు ఢిల్లీకి ప్రజాపాలన వదిలేసి ఎందుకు వెళ్తున్నాడు? వాళ్ళకి అప్పుడే అనుమానం, అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నాడు, అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నాడు అని తెలుసా? ఒకసారి వీడియో చూడండి, కల్పితాలు ఏటీ లేవు, ఏటి చెప్పినా ప్రూఫ్లే, లేకపోతే ఊరుకుంటారు ఏటి సంపీరు మాటలతో.
అధికారం కోసం ఎంత నీచానికైనా, ఎంత డర్టీ పాలిటిక్స్ అయినా చేయడానికి చంద్రబాబు నాయుడు రెడీగా ఉంటాడని మరోసారి ప్రూవ్ అయింది.
ఇక ఇవన్నీ పక్కన పెడితే ఇంకో హాట్ టాపిక్ ఏటో తెలుసా? చెప్తా. రాజ్యసభ సభ్యులుగా ఎవరు అడుగు పెట్టబోతున్నారు రాజ్యసభలో అని ఎవరు ఊహాగానాలు వాళ్ళే రకరకాలుగా ఊహించేసుకుంటున్నారు. ఇంతకీ ఎవరు అడుగు పెట్టబోతున్నారు రాజ్యసభలో అంటే, ఇంతకీ మా వాళ్ళు బాగా చర్చించేసుకుని చర్చాగోష్ఠులు పెట్టిన అంశం ఏంటంటే ఇంకొకటి ఉంది. ఏంటంటే పవన్ కళ్యాణ్ ఢిల్లీ అన్నిసార్లు ఎందుకు వెళ్ళాడు? అన్నిసార్లు వెళ్తే వెళ్ళాడు, పక్కన పెట్టు. వెళ్ళిన ప్రతిసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని లేదా కేంద్ర మంత్రుల్ని కలిసి వస్తున్నాడు, కామన్గా జరుగుతున్నది. కానీ అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నాడు అన్న ఆలోచనలో పడ్డారు. వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు నా చెవిలో పడిన మాట ఏంటంటే, వాళ్ళ అన్న నాగబాబుకి రాజ్యసభకు సంబంధించి సభ్యుడిగా అవకాశం ఇవ్వాలని అడగడానికి వెళ్ళినట్టుగా మా వాళ్ళు అయితే అనుకుంటున్నారు. వాళ్ళు ఏంటి చెప్తున్నారు, నీటి కొరతతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొంతమంది కొన్ని గ్రామాల్లో ఇబ్బంది పడుతున్నారు, జలజీవన్ మిషన్ కింద వాళ్ళకి కొద్దిగా ఏమన్నా సహాయం చేయండి, వాటర్ ఫెసిలిటీస్ బాగా ప్రొవైడ్ చేయండి అని అడగటానికి అన్నట్టు వాళ్ళు చెబుతున్నారు. మా అన్నోళ్ళ వాదన అది, ఈ అన్నోళ్ళ వాదన ఇది.
ఇక ఇదంతా జరగనట్టు సిట్టింగ్ వేసేసిన వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ఏటి మాట్లాడేసుకుంటున్నారంటారు చెప్పనా? పవన్ కళ్యాణ్ ఇన్నిసార్లు ఢిల్లీ వెళ్ళింది ఒక లెక్క, ఈసారి వెళ్ళింది ఇంకో లెక్క అంటున్నారు. ఏటి తిక్క లెక్కలని అనుకుంటున్న టైంలో వాళ్ళ నోట్లోంచి ఒక మంచి లెక్క బయటకు వచ్చింది. ఆయ్ అదేంటంటే పవన్ కళ్యాణ్ అంట ఎంపీలందరినీ పిలిచి ఏదో రహస్యమంతనాలు చేశారంట, గెట్ టుగెదర్ లాగా ఏదో పార్టీ కూడా అరేంజ్ చేశాడంట. ఇన్నిసార్లు వెళ్ళిన పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఎంపీలందరినీ పిలవలేదు. కేంద్ర మంత్రులు ఏదో కలిసేసి వచ్చేయడమో లేదా ప్రధానమంత్రిని కలిసేసి రాష్ట్రానికి సంబంధించిన అంశం ఏదో మాట్లాడి వచ్చేయడమే తప్ప ఎంపీలందరినీ ఇలా గెట్ టుగెదర్గా పిలిచి సమావేశమై ఏటి చర్చించుంటారంటారు? ఏటి అట్ట సొత్తరేటి? మీరు కామెంట్స్ చేయండి, ఒక ఐడియా ఉంటుంది కదా మీకు కూడాను. ఆయ్ ఇంతకీ మనలో మనమాట చంద్రబాబు నాయుడు ఢిల్లీలో చక్రం తిప్పితే మరి ఆంధ్రాలో చక్రం తిప్పేది ఎవరు? ఏటి అలా సుత్తారు? దీనికి కూడా కామెంట్ అట్టండి బాబా. ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ని ఎంచుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్కి అన్ని శాఖలు ఉండగా డిప్యూటీ సీఎంఏ ఎందుకు ఇచ్చారు అనే చర్చ జరిగింది మా వాళ్ళ మధ్య. ఆ చర్చలో వీళ్ళు అనుకునే మాటలు ఏంటంటే, సీఎం అందుబాటులో లేనప్పుడు డిప్యూటీ సీఎం సీఎంతో సమానంగా కొన్ని నిర్ణయాలు తీసుకునే అధికారం ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఆయన లేకపోయినా ఆయన తరపున పవన్ కళ్యాణ్ deputy cm పదవిలో ఉన్నారు, ఉంచితే మంచి నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటారు కాబట్టి స్వార్థం లేకుండా ఆ ఉద్దేశంతో సీఎం తర్వాత ఎవరు అనగానే డిప్యూటీ సీఎం, అది కూడా పవన్ కళ్యాణ్కి ఇచ్చారు అనేది మా వాళ్ళ వాదన. ఇంకో విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు అక్కడ చక్రం తిప్పితే పవన్ కళ్యాణ్ ఇక్కడ చక్రం తిప్పుతారు అనేది పక్కాగా బలంగా మా వాళ్ళు నమ్ముతున్న విషయం. పక్కా కన్ఫర్మ్ అనుకుంటున్నారు వాళ్ళు. ఇది నా సొంత కవిత్వం కాదు, వాళ్ళు అనుకుంటున్నారు, నేనే అంటున్నాను, మీకు చెప్తున్నాను అంతే. మరి పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో చక్రం తిప్పితే తెలుగు తమ్ముళ్ళు ఊరుకుంటారా అంటే ఊరుకోవచ్చు, ఊరుకోపోవచ్చు. లేదా అదే చంద్రబాబు నాయుడు సీఎం కదా, ఆయన ఏది ఆదేశిస్తే అదే చేయాలి కాబట్టి కాముగా ఉంటారో, లేదు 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 మేము ఎప్పటి నుంచో ఉన్నోళ్ళం, మాలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎట్లా తీసుకొస్తారు సీఎం కానీ వాదనలు పెట్టుకుంటారో, అలిగి మూతి ముడుచుకొని కూర్చుంటారో అన్నది తెలదు, ఎవరికి తెలదు. ఇందాక ఓ మాట చెప్పా, ఏటని Pawan Kalyan Rajya Sabha seat వాళ్ళ అన్న నాగబాబుకి ఇవ్వాలి అని అడగటానికి వెళ్ళాడు అని. అలా వెళ్తాడా పవన్ కళ్యాణ్? అలా అడుగుతాడా? సీఎంనే అడగలేదైనా నేను ఆ పదవి కావాలి ఈ పదవి కావాలి నేను ఆశించలేదు అని అంటున్నారు. మరి అలాంటప్పుడు వాళ్ళ అన్నకు పదవి కావాలని అడుగుతారా? టీటీడీ చైర్మన్గానే నాగబాబు గారిని అడుగుతున్నారా అని ఎవరో ఒక ప్రశ్న ఎత్తే అలా ఎలా అడుగుతాము, వాళ్ళు ఇస్తే తీసుకుంటాం తప్ప అలా ఎలా అడుగుతాం, నేనైతే అలా అడగనబ్బా అన్న మాట అనేసారు. మళ్ళీ ప్రధానమంత్రి గారి దగ్గరికి ఆ పని మీదే వెళ్ళుంటారా? లేదా chandrababu naidu గారు ఢిల్లీలో చక్రం తిప్పబోతున్నారు అనే అంశానికి సంబంధించి డిస్కషన్ చేయటానికి వెళ్ళారా? చూద్దాం. ఇంతకీ ఫైనల్గా మా వాళ్ళు ఈ స్టోరీ అంతా మాట్లాడుకున్న తర్వాత లాస్ట్లో ఒక కన్క్లూజన్కి వచ్చారు. ఏంటంటే chandrababu naidu అక్కడ చక్రం తిప్పుతాడు ఓకే, మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ చక్రం తిప్పితే తెలుగు తమ్ముళ్ళు ఊరుకోరు, గొడవలు అవుతాయి, కూటమిలో చీలికలు వస్తాయి, చూస్తాకి చాలా ఆనందంగా ఉంటుంది. అప్పుడు మనం ఎంటర్ అవుదాం, ఎవరు బ్యాగులాళ్ళు వాళ్ళు సర్దుకొని ఉండండి రా నాయనా, ఎప్పుడు ఏటవుతుందో ఏంటో తెలియదు, ఆ టైంలో మనం రంగంలోకి దిగుదాం అని చెప్పి ఒకటే ఆతృతగా ఎదురుచూపులు. చూద్దాం ఏటవుతుందో ఏంటో. ఇంతకీ మీ అభిప్రాయం కూడా చెప్పేయండి, పర్వాలా, టాపిక్ మీద చెప్పేయండి బాబా, ఏది పడితే చెప్పకండి అయ్యా బాబు. ఆయ్. ఇంతకీ అసలు విషయం ఏంటో తెలుసా? అసలు మా ధ్యేయమే అది, కలిసి ఉన్నోళ్ళని ఈడగొట్టడం, సనాతన ధర్మాన్ని అంతమొందించడం, మత మార్పుల్ని ప్రోత్సహించడం, అసలు ఆంధ్రాని లేకుండా చేయటం. ఉంటే ఆంధ్రాలో వాళ్ళకు సంబంధించిన వాళ్ళే ఉండాలి, వాళ్ళే రాజ్యాన్ని ఏలాలి, ఆంధ్ర రాజ్యాన్ని వాళ్ళే ఏలాలి, ఇంకెవరూ బతకకూడదు. ఇది వాళ్ళ ధ్యేయం, అదే మా ధ్యేయం. మళ్ళీ వాళ్ళు అంటారు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ నన్ను తిడతారు, నువ్వు వాళ్ళ పార్టీకి వెళ్ళావయింది మళ్ళీ అని అన్న క్వశ్చన్ చేస్తే నా దగ్గర ఆన్సర్ లేదు. అందుకని మేము చెప్పేది ఏంటంటే, మా ధ్యేయానికి మీరు బాటలు వేస్తారో వెయ్యరో అనేది మీ ఇష్టం. ఇంకా నేనైతే మా అన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి వస్తా. ఈ విషయాలన్నీ చెప్పకుండా బాబా వాళ్ళ దగ్గర అన్నవి మాత్రమే నేను మీకు చెప్పాను, మళ్ళీ నిందలో నా మీద వేయకండి, ఎందుకంటే మా అన్న సంగతి తెలుసుగా, తేడా వస్తే అవసరమా నాకు? కాబట్టి సీక్రెట్గా ఉంచండి, విషయం బయటకు వచ్చిన రోజు మాత్రం నన్ను గుర్తెట్టుకోండి, అంతే.